అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక అవకాశమని ప్రజలను నమ్మించి రాష్ట్రమే అధోగతి పాలయ్యే విధంగా ఈరోజు మీరు పరిపాలన సాగించినారు. కాగ్ రిపోర్టు ప్రకారము 365 రోజులకు గాను 342 రోజులు అప్పుల వేటలోనే ఉన్నారు. దాదాపు రాష్ట్రాన్ని 14 లక్షల కోట్ల రూపాయలు ఈరోజు అప్పులు చేసినారు. సచివాలయాన్ని ఏందయ్యా తాకట్టు పెట్టేది? ఓ బ్యాంకు ఒప్పుకోలేదని ఇంకో బ్యాంకుకు రాష్ట్ర సచివాలయాన్ని తాకట్టు పెడితే రాష్ట్రాన్నే తాకట్టు పెట్టినట్టు జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ పాలనలో మమ్మల్ని ఆంధ్రప్రదేశ్లో 20 ఏళ్ళు వెనక్కి పంపించేసినావు అభివృద్ధి పరంగా. ఈరోజు ప్రతి ఒక్కరి మీద లక్షలాది రూపాయలు ఒక్కొక్క తల మీద ఈరోజు అప్పు. మళ్ళా సిగ్గు లేకుండా ఏ రూపంలో మళ్ళా ఓటు అడగను, సిద్ధం సిద్ధం అని. దేనికయ్యా? రాష్ట్రాన్ని అమ్మేసేదానికా నువ్వు సిద్ధము? రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేదానికా? సచివాలయం తాకట్టు పెట్టినారంటే ఆ ప్రగతి ఎంత ఉందో అనేది బయట రాష్ట్రాల్లో వ్యక్తులకు అందరికీ తెలుస్తూ ఉంది. ఇంకనైనా ఆ సిద్ధం అని మానేసి నువ్వు వెళ్ళువయ్యా, నువ్వు వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.